అధ్యక్ష, ఒక్క మాట చెప్తే తెలంగాణ ప్రజలు వినాలి అని చెప్పి మీ ద్వారా వారు వినాలి అని చెప్తా ఉన్నా. సింహం రాయడం నేర్చుకోలేనంత వరకు తోడేళ్లది వేటగాళ్ళది చరిత్ర అవుతుంది అధ్యక్ష. ఈ 10 సంవత్సరాల కాలంలో తోడేళ్ల వేటగాళ్ల చరిత్రనే మన మెదడులోకి ఎక్కించే ప్రయత్నం గత పాలకులు చేసిండ్రు. కానీ ఈ రోజు సింహాల చరిత్రను తెలంగాణకు తెలియజేయాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు. ఎవరా సింహాల అధ్యక్ష? ఎవరా ఉద్యమ సింహాలు? ఉద్యమాన్ని చేసిన సింహాలు మన విద్యార్థి నాయకులు, మన విద్యార్థులు, మన ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, సబ్బండ వర్ణాలు. అందుకే ఈరోజు నీలి వర్ణంలో ఒక పీఠం పెట్టుకున్నాం మనం. ఆ సింహాల గుర్తుగా, ప్రాణత్యాగం చేసిన యోధుల గుర్తుగా, ఆ ఉద్యమాలు, పోరాటాలు, అమరుల బలిదానం దానికి సంకేతంగా పీఠంలో బిగించిన పిడికిళ్లను పొందుపరచుకోవడం జరిగింది అధ్యక్ష. పోరాడి సాధించుకున్న రాష్ట్రాన్ని సగర్వంగా వీళ్ళు భాగస్వాములు ఈ రాష్ట్రానికి అని చెప్పే ఒక ఉదాహరణగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. అందుకే ఆకుపచ్చని చీరలో మట్టి గాజులతోటి సమస్త అణు అణువున తెలంగాణ తల్లి మాతృరూపాన్ని మన కళ్ళ ముందు ఈరోజు పెట్టుకుంటే చూడలేని, కడుపులో మంట పెట్టుకొని ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష సభ్యులు, ముఖ్యంగా బీఆర్ఎస్ చెందిన వాళ్ళు ఈరోజు రాకపోవడం అనేది చాలా శోచనీయం. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. కానీ ఈరోజు నిజమైన తెలంగాణ చరిత్రను ఈ శాసనసభ వేదికగా రాస్తుంటే, ఒక రాష్ట్ర గీతాన్ని ఇక్కడ చర్చించి ఆమోదం తెలుపుకుంటే కోట్ల మంది తెలంగాణ వాసులు చిన్నారి పిల్లలతో సహా విద్యాలయాల్లో ఆ పాట పాడుతుంటే భరించలేని కొంతమంది ఈరోజు ఆ ప్రతిపక్ష స్థానంలో కూడా రాకుండా ఈరోజు ఈ సభను బాయ్కాట్ చేయడం అంటే తెలంగాణ చరిత్రను మలినం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్లను తెలంగాణ జాతి క్షమించదు అధ్యక్ష. మరొక్కసారి ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని పూనుకుంటున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాయకమైన తన నిర్ణయంతో ఈరోజు తెలంగాణ ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు. ఆ తల్లికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలంగాణ జాతి ఉన్నంత వరకు సోనియా గాంధీ గారు చేసిన ఈ రాష్ట్రానికి వారు కల్పించిన ప్రయోగం, రాష్ట్ర సాధనలో వారు తీసుకున్న నిర్ణయాన్ని కొనియాడుతూ మా పొన్నం ప్రభాకర్ గారు ఎప్పుడూ ఒక మాట అంటారు, సోనియా గాంధీ గారిని మనం తలుచుకుంటాం, సోనియా గాంధీ గారు మన గుండెల్లో ఉంటారు, కానీ తెలంగాణకు తనవంతు సాయం అందించిన మా చిన్నమ్మను కూడా తలుచుకోవాలని చెప్పి ప్రభాకర్ గారు ఎప్పుడు అంటూ ఉంటారు. అది మా కాంగ్రెస్ నాయకుల ఒక విశాలమైన హృదయం అధ్యక్ష. ఈరోజు తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతుంటే విని తట్టుకోలేని వ్యక్తులు ఈరోజు సభలో లేరు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ తెలంగాణ గురించి శ్రమపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలపడంలో ఎటువంటి సంకోచం లేకుండా మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఈ సభ కూడా ఆ విధంగానే ఈ సభ నడపబడుతుందని తెలియజేసుకుంటూ నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష.